దేవాది దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి పరిశుద్ధులైనటువంటి కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనము వరకు గల దేవుని వాక్యాన్ని మనం చదివి చిన్న ధ్యానం చేసుకుందామండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. మనం ఏమేమి ధరించుకొనవలెనో దేవుడు ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు పరిశుద్ధ గ్రంథంలో నుండి. ఏమేమి ధరించుకోవాలట? మరి మరి దేవుని చేత ఏర్పరచబడిన వారు ఎవరు? వారు భక్తులు, విశ్వాసులు, పాస్టర్లు, పాస్టర్మలు. దేవుని చేత ఏర్పరచబడిన వారు ఎలాంటి పరిశుద్ధులు కూడా, పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసు జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. చూడండి, ఈ ఐదును మనం కలిగి ఉండాలి, ధరించుకోవాలట, వస్త్రం ధరించుకున్నట్లుగా. తర్వాత సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోనండి. ఇంకా ఏమేమి ధరించుకోవాలట? సాత్వికం ధరించుకోవాలి, దీర్ఘశాంతమును ధరించుకోవాలి. మరి ఈ విధంగా మరి దేవుడు ఇన్ని రకాలుగా మనల్ని ఏమేమి ధరించుకోవాలో భక్తులైన వారు, విశ్వాసులైన వారు, ప్రవచనకర్తలైన వారు, ప్రచారకులు, ఇవాంజలిస్టులు, పాస్టర్లు, మరి గుడులు, దేవాలయ చర్చిలు నడిపేవారు, వీళ్ళందరూ కూడా విశ్వాసులు, భక్తులు, పరిశుద్ధులు అయిన వారు, దేవునికి సమర్పించుకున్న వారు ఏమేమి ధరించుకోవాలమ్మా? మీరు జాలిగల మనసును, తర్వాత దయాళత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకరిని ఒకడు ఒకడు అనుకుని ఎడల ఒకనికొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు నిన్ ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవ దేవునికి ఎంత మనము వినయ మనసు కలిగి ఉంటామో, ఎంత సాత్వికం కలిగి ఉంటామో, ఎంత ఇవన్నీ ధరించుకుని ఉండాలి మనం. ఈ ఐదు కూడా మనకి ఎన్నెన్ని చెప్పబడినవో చూడండి. ఇన్ని ధరించుకుని ఉన్నట్లు ఉన్నవాళ్లే దేవుని నిజమైన భక్తులు అంటాడు దేవుడు. మీరు ప్రేమ కలిగిన వారు, దయ కలిగిన మనసు కలిగి ఉండాలి, కనికరం కలిగి ఉండాలి, దయాళుత్వం కలిగి ఉండాలి, వినయం గల మనసు కలిగి ఉండాలి, మంచి మనసు కలిగి ఉండాలి, జాలిగల మనసు, దయాళత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. మరి ఒకవేళ ఎవడైనా మీకు హాని చేసినని ఒకని ఒకనికొకడు అనుకుని ఎడల ఒకడు అనుకునిన ఎడల ఒకనికొకడు సహించుచు ఒకనినొకడు క్షమించు. దేవుని స్తోత్రం. మనకి ఎంతోమంది ఎన్నో రకాలుగా కీడు చేస్తూ ఉంటారు. మనల్ని నిజంగా మనకి మన్ మన మంచిని కోరరు, మన శ్రేయస్సును కోరరు. మనల్ని ఎప్పుడు కూడా అణగదొక్కాలని, మనం నాశనం అయిపోవాలని, మనం చనిపోవాలని, మనకి ఏదైనా కీడు కలగాలని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి మనసు వద్దు అంటున్నాడు దేవుడు. క్షమించండి ఒకరికొకరు అంటున్నాడు. ఎంత దీర్ఘశాంతం ఉంటేనో ఆ క్షమాపణ మనలోకి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కోటి అంటాడు, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును ఒకరికొకరు క్షమించుకోండి అని చెప్పేసి చక్క దైవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకునండి. వీటన్నిటికీ పైన పరిపూర్ణమైనది ఏంటి అంటే ప్రేమ. ప్రేమ శాశ్వత కాలం ఉండను. ప్రేమను గురించి మరొకసారి మనం ప్రత్యేకంగా చెప్పుకుందాము. కానీ అమ్మ, కాబట్టి ఏం ధరించుకోవాలట? అన్నిటికంటే పరిపూర్ణమైనది ఏంటి? ఏ ఏం ధరించుకోవాలి మనము? పరిపూర్ణతకు అనుబంధమైనటువంటి ప్రేమను ధరించుకోవాలి మనం. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎంత సమాధానం, సమాధానమునకు కర్త అయిన దేవుడు మనకు. కాబట్టి మీరు సమాధానమును కలిగి ఉండండి అంటున్నాడు. చూడండి, హల్లెలూయా. ఎప్పుడూ కూడా క్రీస్తు అనుగ్రహించారు మనకు సమాధానము. అలాగే సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయడి. మరి ఎప్పుడు కూడా సమాధానాన్ని వెంటాడమన్నాడు. తర్వాత సమాధానాన్ని ఏలనీయండి అంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి మీ హృదయంలో ఏలుచుండనీయుడి, అందుకొరకే కృతజ్ఞులై ఉండండి. అంటే ఎప్పటికప్పుడు కృతజ్ఞతాభావం కలిగి ఉండండి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపునీయుడి. అబ్బా, ఎంత గొప్ప మాటలండి ఇవి. ఈ మాటలు వింటూ ఉంటే ఎంత గొప్పగా ఉందో, ఎంత హాయిగా ఉందో ప్రాణానికి, ఆత్మకు. చూడండి, ఏ ఏమేమి ఏలు ఏలుచుండనియాలి, నివసింపనీయాలి మనం సమృద్ధిగా. మనలో ఏమేమి నివసించాలి అంటే మరి ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, మరి ఎట్లా సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యాలతోనూ ఒకరికి ఒకడు బోధించుకోవాలట. బా, what great. మన పాటలు ఎంత అందంగా ఉంటాయి కదండి, ఎంత అర్థ సందర్భంగా ఉంటాయో మన పాటలు, ఎంత ఆహ్లాదంగా ఉంటాయో ఆ మాటల కూర్పులు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. బోధించుతూ బుద్ధి చెప్పుకుంటూ ఉండాలట. కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయొచ్చు. దేవుని గూర్చి ఎప్పుడు కూడా హృదయంలో మనము గానము చేస్తూ ఉండాలి, పాటలు పాడుతూ ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాము. అలాగే సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సమస్త విధములైన జ్ఞానముతో దేవుని వాక్యం చదువుతూ ఉంటే మనలోకి ఎంతో జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. మరి ఎంతో అర్థం చేసుకోగలుగుతాం, ఎంతో చక్కని ఆహ్లాదము, ఉత్సాహము మన హృదయానికి వస్తూ ఉంటుంది. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఏమన్నాడు? క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి, మరియు మీ మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. మనం ఏది చేసినా కూడా సమస్తము కూడా దేవుని పేరటే చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి మరి మన మాట చేత కానీ మనకేమని చెప్తున్నారు ఈ వాక్యం ద్వారా? మాట చేత, క్రియల చేత. మన క్రియలు లేకుండా మాటలు ఎన్ని చెప్పినా వృధా అండి. మన క్రియలు జరిగిస్తూ ఉండాలి. మనం చెప్పిన మాట ప్రకారం మన క్రియలు కూడా ఉండాలండి. మనం మనం ఏదైతే బోధిస్తూ ఉన్నామో, మనం ఏదైతే చేస్తూ ఉన్నామో, మన మాట ప్రకారం మన మాటలు ఏ విధంగా ఉన్నాయో మన క్రియలు కూడా అంతే ఉండాలి. క్రియారూపకంగా చూపించకుండా నీవెన్నో ఊదరగొట్టి ఎన్నెన్నో ప్రసంగాలు చేసి ఎన్నెన్నో గంటలు వరిలినా కూడా అది వేస్ట్. వరలడం అంటే ఏంటి? అరిచి అరిచి చెప్పడం, అంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి నువ్వు ఎలా చెప్పాలి, ఎలా ఉండాలి, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినా కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. దేవుని స్తోత్రం కలుగునుగాక. మనం ఏది చేసినా కూడా సమస్తము ఆయన పేరట చేయాలి. కాబట్టి మరి ముఖ్యంగా మరొకసారి చదువుకుందాము. ఏమంటున్నాడంటే ఏమేమి ధరించుకోవాలి, ఎన్ని ధరించుకోవాలి మనం చూద్దాం ఇప్పుడు. మరి ఒకసారి చదువుతున్నా. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులునైన పరిశుద్ధులను ప్రియులునైన వారు తగినట్లు ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకునిన ఎడల ఒకనినొకడు సహించుచు మరి ఒకనికొకడు క్ష ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ప్రభు ఎక్కడ మనం మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని భయంకరమైన చెడు చెడు క్రియలు చేసినా, చెడు మార్గాల్లో నడిచినా, చెడు ఆలోచనలు ఆలోచించినా, వీటన్నిటిలో నుంచి ప్రభు మనల్ని ఎప్పటికప్పుడే మనల్ని మనల్ని ఏం చేస్తున్నారు ఆయన? విడ మనల్ని క్షమిస్తూ ఉన్నారు, క్షమిస్తూ ఉన్నారు. కాబట్టి అంటున్నాడు, ఒకరినొకరు క్షమించండి. ప్రభు ఏ విధంగా అయితే మనల్ని క్షమించి జీవింప చేస్తున్నారో, మనకి దీర్ఘాయుష్నిచ్చారో, ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చారో, వాటన్నిటిని బట్టి మరి దేవుడు క్షమిస్తున్నాడు కదా, మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోనండి అని ప్రభు ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది ప్రభు వాక్యంలో, ధర్మశాస్త్రం ఈ గ్రంథంలో. మరి ఇంకొకటి, వీటన్నిటికీ పైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి అంటాడు. అబ్బా హల్లెలూయా. వీటన్నిటికీ పైన పరిపూర్ణమైన ప్రేమ ధరించుకోండి. ప్రేమ లేనివాడు వట్టివాడే అంటాడు దేవుడు. ప్రేమ లేనివాడు ప్రేమ లేకుండా ఎన్నో మాటలు చెప్పి ఏదేదో చేసేస్తే వాడు వేషధారితో సమానం. నిజమైన ప్రేమ గలవాడు ఎంతో ఆప్యాయతతో ఆతృతతో మరి ఎదుటి వారి పట్ల ప్రవర్తిస్తూ ఉంటాడు. అసలు నిజమైన ప్రేమ, ఒరిజినల్ ప్రేమ కలిగిన వారు ఎంతో దయాళుత్వం కలిగి, దయ కలిగి ప్రేమ కలిగి ఉంటూ ఉంటారన్నమాట. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రేమను ధరించుకోండి. ముందుగా క్రీస్తు అనుగ్రహం క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయంలో ఏలుచుండనీయుడి. ఏది ఏలనివ్వాలి? మన హృదయాలు ఎప్పుడు కూడా సమాధానమే, సమాధానమే కోరుకోవాలి. ఎంతమంది ఎన్ని జగడాలాడినా, ఎన్న తిట్టినా, మనల్ని ఎంత చేసినా మనం ఇస్తాం, వారికి జవాబు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఎట్లా? వాళ్ళు మూర్ఖులైపోతారు, గర్విష్ఠులైపోయారు, ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఉన్నారు. కాబట్టి మనం అప్పటికప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పాలి, వాళ్ళకి బుద్ధి రావాలి, బుద్ధి చెప్పాలి. ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. కృత సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరు ఏమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత కృతజ్ఞతలు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట జరిగించాలి. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.